నమస్తే మేడం, ఎలా ఉన్నారు?
నమస్తే అండి, బాగున్నాం, చాలా బాగున్నాం.
ఒక మహిళగా నిజంగా ప్రజలకు సేవ చేయాలన్న ఆలోచన రావడం చాలా గ్రేట్. మన మహిళలు అన్నిట్లో ముందుండాలి. అది కూడా రాజకీయాల్లోకి రావడం ఎలా సాధ్యమైంది?
రాజకీయాలంటే నాకు ఫస్ట్ నుంచి భారతీయ జనతా పార్టీ అంటే చాలా ఇష్టం. వాళ్ళ ఆర్ఎస్ఎస్ సిద్ధాంతాలు కానీ, అభ్యుదయ భావాలు కానీ, వాళ్ళ డెడికేషన్ కానీ నాకు చాలా ఇష్టం. నాకు చాలా ఇంట్రెస్ట్.
ఓకే.
అప్పుడు మా ఆయనతో చెప్పి నేను ఈ పార్టీలో నేను సేవ చేయాలనుకుంటున్నాను, ఈ పార్టీ తరపున సేవ చేయాలనుకుంటున్నాను. నేను నార్మల్ గా కూడా ప్రజల్లో అందరితో మంచిగా కలిసిమెలిసి ఫస్ట్ నుంచి నా నా ఇది బిహేవియర్ అదే. అయితే నాకు భారతీయ జనతా పార్టీ అంటే చాలా ఇష్టం. ఇక మా హస్బెండ్ సపోర్ట్ తోటి నేను పార్టీలో జాయిన్ అవ్వడం జరిగింది.
అంటే చిన్నప్పటి నుంచే ఉండేనా మీకు ఈ సేవాభావం?
సేవాభావం చిన్నప్పుడు అందరితోటి కలిసిపోవడం, అందరితోటి మంచిగా ఉండడం, ఎవరికైనా నలుగురికి హెల్ప్ చేయాలని ఒక ఇంట్రెస్ట్. మనము మన పొజిషన్ ఎలా ఉన్నా మన దగ్గర ఒక 10 రూపాయలైనా ఒక రూపాయైనా హెల్ప్ చేయాలని నాకు ఫస్ట్ నుంచి అలాగే ఉండేదాన్ని. అది ఈ పార్టీలో, పార్టీ ఏంటంటే పార్టీ సిద్ధాంతాలు కానీ అవన్నీ నాకు చాలా ఇష్టం అనమాట. ఒక పెళ్లికి ముందు ఎవరు మనల్ని సపోర్ట్ చేయరు కాబట్టి పెళ్ళైన అయిన తర్వాత కొన్ని సంవత్సరాలు పిల్లలు పెద్దగా అయినాక మా హస్బెండ్ తో నాకు ఈ పార్టీ అంటే ఇంట్రెస్ట్ ఉంది, నేను జాయిన్ అవ్వాలనుకుంటున్నానంటే ఆయన ఫుల్ సపోర్ట్ చేశారు. ఆయన కూడా రాజకీయాల్లో ఉన్నారు. ఇక ఆయన కూడా సపోర్ట్,
అంటే పార్టీ ఇష్టమని వచ్చారా, ప్రజలకు సేవ చేయాలని వచ్చారా?
ప్రజలకు సేవ చేయాలని. ఇంకోటి ఈ బీజేపీ పార్టీ ఏంటంటే ఆర్ఎస్ఎస్ సిద్ధాంతాలు కానీ, మానవ సేవ కానీ ఇవన్నీ బాగా ఉంటాయి అనమాట. అంటే ప్రతి ఒక్క మనిషి ఒక కార్యకర్తని కాదు, మనం వెళ్ళి ప్రజల్లోకి వెళ్ళాలి అనుకున్నప్పుడు మనం వెళ్ళి చేయొచ్చు. కానీ పార్టీ పరంగా ఈ పార్టీ నాకు నచ్చింది కాబట్టి ఈ పార్టీలో నేను జాయిన్ అయ్యాను అంతే.
ఓకే. ఓకే. మహిళలు దాదాపు పార్టీలోకి వెళ్తే గాని, ఏ పార్టీలోకి వెళ్ళినా గానీ వాళ్ళకి ఎలాంటి రెస్పాన్స్ అనేది వస్తుంది?
అందరు మహిళలు ఏమనుకుంటారంటే అరే రాజకీయాలు మంచిగా ఉండదు, ఆడవాళ్ళకి సరికాదు, ఎందుకు వెళ్తారు అని అనుకుంటారు. కానీ చాలా తప్పు. మనము రాజకీయాల్లోకి వెళ్తే మహిళకు ఒక గుర్తింపు, అంటే రాజకీయాలని కాదు, మహిళ రాజకీయాల్లోకి వెళ్తే మహిళకి ఒక గుర్తింపు వస్తుంది. మనము మన మన ఐడెంటిఫికేషన్ మనకి తెలుస్తుంది. మనం ఏంటి, ఇంట్లో ఉండి పనులు చేసుకుని జాబులు చేసుకుంటాం, ఓకే కరెక్ట్ ఏం కాదంట. రాజకీయాల్లోకి వెళ్ళినాక ఒక మర్యాద, మహిళకు వచ్చే గౌరవం దక్కుతుందని నేను చెప్తాను. నేను అనుభవించాను కాబట్టి నా ఎక్స్పీరియన్స్ బట్టి మహిళలకి రాజకీయాలకు వచ్చినా కూడా మంచి మర్యాద దక్కుతుందని నేను చెప్తున్నాను.
ఇప్పుడైతే 15% శాతం మనకి మహిళలకి రిజర్వేషన్ ఉంటుంది.
అవును,
దాదాపు ఇప్పుడు వచ్చే రోజుల్లో ఎంత వరకు ఉంటుందంటారు?
33% రిజర్వేషన్ అయితే ఉంది. రాబోయే కాలంలో మహిళలకి 50% వచ్చే అవకాశం ఉంది. మహిళలు రావాలి, వస్తేనే మంచిది. ఎందుకంటే మహిళల్లోకి ఒక గుర్తింపు రావాలి. నేను ఏంటి, నేను ప్రజలకి సేవ చేయాలన్నా, ఒకరికి సేవ చేయాలన్నా, లేకపోతే నలుగురిలో నేను ఏంటి అనేది తెలుసుకోవడానికి రాజకీయాల్లోకి వస్తే ఏంటంటే మనకు ఒక మర్యాద, ఒక గుర్తింపు అనేది దక్కుతుంది. రాజకీయాల్లో వస్తే మహిళలకి ఏమి ఉండదు అంటే రావద్దు అంటే కొందరి అభిప్రాయం అది, మనం ఏం చేయలేము. కానీ వస్తే మహిళలకి మంచి గుర్తింపు ఉంటది, మంచి రెస్పెక్ట్ వస్తుంది, మర్యాద దక్కుతుంది. అట్లాంటిది ఏమీ వద్దు. ఎందుకంటే నేను స్వయంగా రాజకీయాల్లోకి వచ్చాను కాబట్టి నా ఎక్స్పీరియన్స్ బట్టి నేను చెప్తున్నా.
మీరు చెప్పింది రైటే మేడం. కానీ దాదాపు ప్రస్తుతం పెళ్ళైన ఆడవాళ్ళు ఎన్నో ఆశలతో ఉంటారు.
అవును. అవునవును.
వాళ్ళు రావాలనిపించినా గానీ ఇంట్లో వాళ్ళ సపోర్ట్ మెయిన్ ఖచ్చితంగా ఉండాలి.
అవునవును, ఖచ్చితంగా ఉండాలి.
ఎలా సపోర్ట్ ఇవ్వాలంటారు?
అంటే ఇంట్లో వాళ్ళ సపోర్ట్, ఇంట్లో వాళ్ళ ఆలోచనలు అవన్నీ మారాలి ఫస్ట్ థింగ్. ఇంట్లో వాళ్ళ ఆలోచనలు ఎట్లుంటాయంటే బయటకి ఆడవాళ్ళు వెళ్తే వాళ్ళకి ఏం చేస్తారు అంటే ఇక వేరే రకంగా ఉంటది. అంటే మహిళ ఎందుకు బయట, ఇంట్లో వంట చేసుకుని ఉంటే చాలు అనుకుంటే మహిళ అక్కడ వరకే ఉంటది. మహిళ కూడా ఎదగాలి. మహిళకి 50% వచ్చే అవకాశం ఉంది. మహిళల్లో కూడా గుర్తింపు వస్తుంది. మహిళ బయటకు వెళ్తేనే ఆ పని 100% సక్సెస్ అవుతుంది. అంటే పురుషుడు వెళ్తే కాదా, మగవాళ్ళు వెళ్తే కాదా అంటే మహిళలకి కమిట్మెంట్ ఉంటుంది. ఒక కమిట్మెంట్, ఈ పని చేస్తే ఈ పని ఆ టైంకి ఆ పని చేస్తారు కాబట్టి మహిళలకి ఆ గుర్తింపు ఆటోమేటిక్ గా వస్తుంది. కాబట్టి ఇంట్లో వాళ్ళు కూడా కొంచెం సపోర్ట్ చేసి పంపించండి. ఏం కాదు, ఏమైతుంది, మీ ఇంటి మహిళే కదా, పైకి వచ్చి ఒక గుర్తింపు తెచ్చుకుంటుంది, తప్పేముంది చెప్పండి. కాబట్టి నేనేం చెప్తా అంటే ఇంట్లో వాళ్ళు కూడా సపోర్ట్ చేస్తే ఆమెకి ఇంకా మంచి అవకాశాలు దొరికే మంచి అవకాశం కూడా దొరకవచ్చేమో, చెప్పలేం కదా. అందుకని సపోర్ట్ చేస్తాం.
ప్రస్తుతం అయితే మహిళల మీద ఎన్నో అత్యాచారాలు, అవమానాలు ఎక్కడ వెళ్ళినా గానీ ఏదో ఒక రకంగా ఫేస్ చేస్తున్నారు.
అవును.
వాళ్ళకి ఎలాంటి ధైర్యాన్ని మీరు చెప్తారు?
మహిళలకి బయటికి వెళ్ళినప్పుడు ఒకటి మన సెల్ఫ్ కాన్ఫిడెన్స్ ఉండాలి. ఆ సెల్ఫ్ కాన్ఫిడెన్స్ ఎట్లా వస్తుంది? రాజకీయాల్లోకి వచ్చినా కూడా వస్తుంది. ఇప్పుడు ఇంట్లో ఉండి నేను మహిళని, నేను ఏమైనా చేయగలనంటే మనం చేయలేం. ఒకసారి బయటకి రండి, బయటకు వస్తే మనకి సెల్ఫ్ కాన్ఫిడెన్స్ మెయిన్, ధైర్యం వస్తుంది. నేనే ఉన్నా, నేనే ఎక్స్పీరియన్స్, నేను ఇంట్లో ఉంటే భయం భయంగా నాకేం తెలియదు అంటే ఇంట్లో ఉంటే అట్లా ఉంటుందా అంటే మనకి బయట ఏం జరుగుతుందని తెలియదు. ఒక రాజకీయంలోకి వచ్చినాక ఒక అండ దొరుకుతుంది. బయటకు వస్తే ఏంటి అనేది తెలుస్తుంది మనకి, మనకి ధైర్యం వస్తుంది, ఎట్లా మాట్లాడాలి ఎట్లా ఉండాలి అనేది మనకి తెలుస్తుంది. అంటే జాబ్స్ చేసే వాళ్ళకి తెలియదా అని అనుకుంటారు. జాబ్స్ ఏంటి, వాళ్ళ జాబ్ చేసుకుని వాళ్ళు వెళ్ళిపోతారు అంతే, అంత మటుకే. రాజకీయాల్లోకి వస్తే ఏంటంటే మనకున్న పరిచయాలను బట్టి, మనకున్న ఏమంటారు, మనకున్న ఆ లొకాలిటీని బట్టి, మనకున్న పరిచయాలను బట్టి మనము ముందుకెళ్తే ఏంటంటే మనం ఏదైనా సాధించగలం అనే ధైర్యం మనకు వస్తుంది. అవునా కాదా? మనకి ధైర్యం వచ్చేసి ఆటోమేటిక్ గా మహిళల మీద ఏమంటారు అత్యాచారాలు అవన్నీ అవుతున్నాయి. అవే మనమే ఎదురు తిరిగి కొట్లాడొచ్చు. ఇప్పుడు ఎక్కడైనా మహిళకి ఏదైనా అయిందంటే మేమంతా మహిళలంతా చేరి మేము కొట్లాడతాం. ఎక్కడ ఏ మగవాళ్ళు ఉంటారు కానీ మహిళా శక్తికి ఉన్న పవర్ ఎక్కడా లేదు.
అవును, మీరు చెప్పినట్టు కరెక్టే మేడం. మీ పార్టీలో ఆడవాళ్ళకి ఎలాంటి రెస్పెక్ట్ దొరుకుతుంది?
మా పార్టీలో నేను చాలా గర్వంగా చెప్తాను, చాలా మంచి మర్యాద దొరుకుతుంది. కాబట్టి నేను ఇన్నాళ్ళు ఈ పార్టీలో ఉండడానికి చాలా ఇష్టపడతాను. అంటే వచ్చాను, నేను ఎక్స్పీరియన్స్ అయిన దాన్ని బట్టి చూస్తే చాలా మంచి మర్యాద. అమ్మ నుంచి కిందకి వెళ్ళరు, పైకి వెళ్ళరు. ఆ మర్యాద ఎక్కడ దొరుకుతుంది చెప్పండి? మరి ప్రతి కిషన్ రెడ్డి గారు కానీ, bandi sanjay గారు కానీ, ఈటల రాజేందర్ అన్న గారు కానీ, ఎవరైనా సరే అమ్మ అమ్మ ఏ నాయకులు, లోకల్ నాయకులైనా సరే, కింద స్థాయి నాయకులు అమ్మ అని ఇలాగ మర్యాద పెట్టి నమస్కారం పెట్టి మాకు ఇస్తారు. ఆ మర్యాద మాకు చాలు. ఇంకొకటి మాకేమన్నా ప్రాబ్లమ్స్ అయినా ఏమైనా వాళ్ళు సపోర్ట్ చేస్తారు. ఆ ధైర్యం ఎట్లొచ్చింది? వాళ్ళు సపోర్ట్ ఇవ్వబట్టే కదా. ఒక మహిళ అయినా నేనైనా మహిళా శక్తి ఉంది, మా మహిళలు వస్తారు. నాకే కాదు ఏ మహిళకి ఏమైనా సరే మేమంతా ఒకటైపోయి మేము కొట్లాడతాం.
అంటే మీరు చేసే జర్నీలో ఎవరైనా మిమ్మల్ని విమర్శించడం కానీ, పొగడడం కానీ అలాంటి సందర్భాలు ఏమైనా ఉన్నాయా?
అట్లాంటివి ఏం లేవండి. ఇగో రాజకీయాలు అన్నాక విమర్శించే వాళ్ళు ఉంటారు. ఇగో ఒక చోట కాకపోయినా ఇంకొక చోట అయినా ఉంటారు, విమర్శిస్తారు. అవన్నీ మనం పట్టించుకుంటూ వెళ్తే ఇక మనం ముందుకు వెళ్ళలేం కదా, అవునా కాదా? విమర్శ ఎక్కడైనా ఉంటది, రాజకీయాల్లోనే కాదు కానీ మహిళలే కానీ ఏదైనా సరే మనకి విమర్శలు అనేవి వస్తాయి. ఆ విమర్శను మనం దాటి ముందుకెళ్తేనే మనం ఏదైనా సాధించగలం, మన గోల్ రీచ్ అవ్వగలం.
కరెక్ట్. ప్రజెంట్ అయితే ఆడవాళ్ళకి ఎన్నో అన్యాయాలు, అరాచకాలు జరుగుతున్నాయి. మరి పార్టీ పరంగా మీరు ఏ విధమైనటువంటి పోరాటం చేస్తారు? ఒక సామాన్య మహిళగా, ఒక గృహిణిగా ఏ విధమైనటువంటి పోరాటం చేస్తారు?
మహిళలకి చాలా అన్యాయం జరుగుతుంది బయట. అలాంటప్పుడు మేము బీజేపీ భారతీయ జనతా పార్టీ తరపున అయితే మేమందరం మహిళలమందరం ఏకమై మాకు ఒక టీమ్స్ టైప్ అలా ఉంటాయి. మోర్చాల తరపున వెళ్ళి అందరికీ మెసేజెస్ వస్తాయి, ఈ పలానా చోట పలానా అమ్మాయికి అన్యాయం జరిగింది, మనం నిలబడాలి అన్నప్పుడు మేము ఒక్క నిమిషం కూడా ఆలోచించాం. ఇంట్లో ఏమవుతుంది, ఇంట్లో ఏం జరుగుతుంది, ఇంట్లో ఏంటి పరిస్థితులు ఏంటి అని కూడా నేను ఎస్పెషల్ గా నేననే కాదు ప్రతి మహిళ, ఇక్కడ మహిళ అన్నప్పుడు ప్రతి మహిళ ఏం చేస్తుంది, ఇంట్లో ఏమవుతుంది, ఇంట్లో పిల్లలు ఉన్నారు, భర్త ఉన్నాడు, మరి ఏం చేయాలి అని ఆలోచించుకోకుండా ఆ నిమిషము ఈ అమ్మాయికి అన్యాయమైంది, ఆ అమ్మాయికి అన్యాయం అయింది అనగానే అన్ని వదిలిపెట్టుకుని మేము పరిగెడతాం. ఫస్ట్ చెప్పాలంటే ఇక్కడ నుంచి అక్కడికి ఎట్లా చేరుకోవాలి, అక్కడ నుంచి ఎట్లా మేము అందరం గ్రూప్ అవ్వాలి, అక్కడ నుంచి ఎట్లా ధర్నా చేయాలి, వాళ్ళని ఎట్లా పట్టుకోవాలి, ఎట్లా వాడిని లోపలేయాలి, వాడు ఇట్లా ఈ చిన్న పిల్లల నుంచి పెద్ద వాళ్ళకి, చిన్న పిల్లలకి ఎస్పెషల్లీ చాలా వాళ్ళని టార్గెట్ చేసి వాళ్ళని ఇది చేస్తున్నారు. అట్లా చేసినప్పుడు మేమందరం ఒకటై మేమందరం ఆ అమ్మాయికి, ఆ పిల్లలకి కానీ యువతులకు కానీ ఎవరికైనా సరే న్యాయం జరిగే వరకు వదలం. మా పైన ఎవరైతే ఉన్నారో మా అధ్యక్షురాలు అని ఉంటారనమాట, మా కేటగిరీలో అధ్యక్షురాలు వాళ్ళైతే ఎవరైతే ఉన్నారో వాళ్ళు మనకి ఒక సందేశం అందిస్తే అందరం ఒకటైపోయి అందరం ఒక మాట మీద ఉండి అందరం ఏకమయ్యి ఆ న్యాయం జరిగే వరకు అక్కడ పోరాటం చెయ్యందే మేము రాము. గృహిణి అంటున్నారు కదా, గృహిణి అన్నప్పుడు ఇంట్లో పరిస్థితులు ఎట్లుంటాయి, అవి కూడా చూసుకోవాలి మనం. ఇప్పుడు ఇంట్లో ఉన్న పలంగా మనల్ని రమ్మంటే మనకి అవదు. కానీ మేము అట్లాంటి ఆలోచించాం, మాకు ఒక ధైర్యం ఉంది. ఒక సాటి మహిళకు అన్యాయం జరిగినప్పుడు మేము పోరాడాలి. మహిళ అన్నప్పుడు ఆమెకి అక్కడ రేపులు చేస్తున్నారు, ఏవేవో చేస్తున్నారు. ఈ మధ్య కాలంలో అని కాదు, ఎప్పటి నుంచో ఇది జరుగుతుంది. ఎవరు పట్టించుకోరు, ఎవరు న్యాయం చేయరు. మేమందరం ఒక టీం లాగా తయారై, మేమంతా ఒక గ్రూప్ లాగా తయారై, మేమందరం వెళ్ళి అక్కడ న్యాయం జరిగే వరకు పోరాటం చేస్తూనే ఉంటాం, ధర్నాలు చేస్తాం. అన్యాయం ఎక్కడ జరిగినా ఊరుకోం.
మహిళలు దాదాపుగా చాలా మంది ఈ విషయంలో చాలా డిప్రెషన్ లోకి వెళ్ళిపోతున్నారు.
అవును.
కానీ ఒక కోణంలో అయితే సినీ ఇండస్ట్రీలో మహిళల్ని సీరియల్స్లలో విలన్స్ గా చూపిస్తున్నారు. వాళ్ళకు కూడా అనిపించాలి కదా, అది ఏ విధంగా చూస్తారు మీరు?
సీరియల్స్ లో ఈ మధ్య కాలం కాదండి, నేను నా చిన్నప్పటి నుంచి చూస్తున్నా. సీరియల్స్ లో అమ్మ ఆడవాళ్ళని విలన్స్ లాగా పోర్ట్రేట్ చేయడం చాలా తప్పది. అమ్మాయి అనే సున్నితం, మహిళ అన్నప్పుడు సున్నితంగా చూపియాలి. సున్నితంగా ఒక మహిళని అట్లా నెగిటివ్ గా చూపించి మహిళ అంటే ఇంతే అని జనాలకి అట్లా చూపించడం చాలా తప్పు. ఎందుకంటే మహిళ ఎంత డెడికేటెడ్ గా ఫ్యామిలీకి ఒక కుటుంబంలోకి వెళ్ళిందంటే భర్త ఇల్లు తల్లిదండ్రులు వదిలేసుకుని ఒక అత్తగారి ఇంట్లోకి వెళ్ళినప్పుడు భర్త, భార్య, మరుదులు, తోడికోడళ్ళు, ఆడపడుచుల్ని అందరినీ కలిసిమెలిసి చూసే మహిళని ఈ రోజు నెగిటివ్ గా చూపించి ఆమెకి విషయం పెట్టాలి, ఈమెకి విషయాలు, ఆమె చంపాలి, ఈయన చంపాలి, వాళ్ళిద్దరిని విడదీయాలి, వీళ్ళిద్దరిని విడదీయాలి అనేది చూపిస్తున్నారు.
చాలా వరకు కుటుంబ కలహాలు ఎట్లా అన్నట్టు ఉంటది.
కలహాలు చూపిస్తే ఏమవుతుందంటే కలహాలే. అదే వాళ్ళు సీరియల్స్ చూసినప్పుడు వాళ్ళ ఇంట్లో కింద వాళ్ళ ఇంట్లో అత్త కోడలు చూస్తారు, అరే మా అత్త కూడా ఇంతేనేమో, మా కోడలు కూడా ఇంతేనేమో, మా హస్బెండ్ ఇంతేనేమో, మా పిల్లలు అట్లా చేస్తారేమో, ఇట్లా చేస్తారేమో అని ఒక ఆలోచన మైండ్, నెగిటివ్ మైండ్ వచ్చేస్తుంది. అట్లా చేయొద్దు. ఎప్పుడైనా సరే ఉమ్మడి కుటుంబాలు, మంచి కలిసున్న కుటుంబాలు, ఆ మహిళ ఒక మహిళ తలుచుకుంటే ఏదైనా చేయగలదనే సీరియల్స్ తీయమని చెప్పాలి. ఇప్పుడు ఈ ఛానల్ ద్వారా ఏమైతుందో నాకైతే తెలియదు, కానీ ఈ సీరియల్స్ తీసినప్పుడు ఒక ఉమ్మడి కుటుంబం సరదాగా అక్క చెల్లెళ్ళు, తోడికోడళ్ళు, అన్నదమ్ములు, ఆడపడుచులు అందరూ కలిసి ఉమ్మడి కుటుంబంలో సరదాగా కలిసి ఉంటే ఎంత మంచి అట్మాస్ఫియర్ ఉంటదంటే చూసే వాళ్ళకు కూడా ఆ పాజిటివిటీ అంటే మంచి అభిప్రాయం వస్తది. ఈ మహిళని ఎంతసేపు నెగిటివ్ గా చూపిస్తే మహిళనే శత్రువా అంటే ఎవరు ఉండరా? అది చాలా తప్పు. ఎందుకంటే ఈ సీరియల్స్ గానీ ఈ సినిమాలు గానీ ఎవరైనా బయట కొన్ని కోట్లలో చూస్తారు, వాళ్ళకి ఏం అవగాహన పడుతుంది, మా ఇంట్లో కూడా ఇంతేనేమో, మా ఇంట్లో కూడా వాళ్ళు అట్లనే ఉంటారేమో, ఇట్లా చేస్తారేమో. ఈ సీరియల్ చూసే వాళ్ళకి అదే ఆలోచన ఉంటది.
అంటే మీరు అంటున్నారు సినిమాలు సీరియల్స్ వల్ల చాలా వరకు చెడిపోతున్నారంటారు.
వాళ్ళ చెడిపోతున్నారని అంటలేదు నేను, అంటే తీసేవి కొంచెం మంచిగా తీస్తే, మహిళని మంచిగా చూపిస్తే, అరే నా ఇంట్లో మా కోడలు కూడా నన్ను ఇట్లనే ఇచ్చేస్తదేమో, అనవసరంగా నేను ఇట్లా అలా ఆలోచన కలిసి వాళ్ళిద్దరికి అండర్స్టాండింగ్ పెరుగుతది, మంచిగా ఉంటాము, ఫ్యామిలీస్ మంచిగా ఉంటాయి, అన్ని రకాలుగా వాళ్ళ అట్మాస్ఫియర్ మంచిగా అయితే అంత మంచిగానే ఉంటది కదా. అంతసేపు మహిళని ఎందుకు నెగిటివ్ గా చూపిస్తారు ఆ సీరియల్స్ లో, అదే అర్థం కాదు. నేనైతే నా నా ఇంట్లో నేను ఒక సీరియల్ కూడా చూడను. నాకు అట్లాంటివి ఉంటే నచ్చవు ఫస్ట్ థింగ్. ఎందుకంటే మహిళ ఎప్పుడు మంచిగా కలిసి ఉండాలనే చూస్తుంది. అంటే మహిళలు అందరూ అట్లానేనా అని అంటే నేనేం చెప్పలేను, కానీ మనం మంచి చూపియాలి. మనం 10 కోట్లాది మంది మన ఛానల్స్, మన టీవీలు మనవి చూసినప్పుడు మనం మంచిగా చూపియాలి. ఎంతసేపు నెగిటివ్ గా చూపిస్తే ఒక సీరియల్ 2 సీరియల్ కదా, అన్ని సీరియల్లో మహిళ నెగిటివ్ గానే ఉంటుంది. కాబట్టి నేనైతే సీరియల్స్ చూడను, కానీ చూపించే వాళ్ళు కూడా ఆ మహిళని మంచిగా చూపిస్తే మంచిది.
ఓకే. దాదాపు అయితే ఇప్పుడు యువత చాలా వరకు పక్కదోవ పడుతుంది. యువతకి మీరు ఏం చేస్తారు? స్పెషల్లీ లేడీస్ కి ఏం చెప్తారు మీరు?
యువతకి ఏం చెప్తామంటే ఇప్పుడు పక్కదోవ పడుతున్నారంటే పిల్లలు తల్లిదండ్రులు చెప్పినట్టు వినాలి, వినట్లేదు, అంత వేరే విధంగా వెళ్ళిపోతుంది. ఇప్పుడున్న సోషల్ మీడియా కానీ ఏదైనా సరే, ఈ యూట్యూబ్స్ కానీ ఇవి కానీ ఏమైతుందంటే ఉన్న చోట కష్టపడట్లేదు, ఉన్న చోట ఏదో ఒక ఛానల్లో చేసేసి సంపాదిద్దామని చూస్తున్నారు. అది సరే పక్కన పెడితే ఈ చదువులని పక్కకు పెట్టేస్తున్నారు. నేను ఇప్పుడు చూసింది ఏంటంటే సోషల్ మీడియాలో ఈ యువతలు ఎవ్వరు పిల్లలు చదవట్లేదు. ఆ యూట్యూబుల్లో అవి చేసుకుని ఇవి చేసుకుని డబ్బులు సంపాదిస్తున్నామని అంటున్నారు.
రైట్.
కానీ మనకి ఎంత ఎడ్యుకేషన్ ఉంటే అంత మన రాష్ట్రం బాగుపడుతుంది, మన దేశం బాగుపడుతుంది, ఆర్థికంగా కూడా మనకి ఉపయోగపడుతుంది. మహిళ తన కాళ్ళ మీద తను నిలబడాలంటే తను ఏదో ఒకటి చేసుకోవాలి. అంటే తను సంపాదించుకోవాలంటే తను మంచిగా చదువుకుంటేనే కదా సంపాదించుకోగలదు. సంపాదించుకుందంటే ఇంటిని నడపగలదు, రేపు మన రాష్ట్రాన్ని నడిపే స్థాయికి వెళ్ళొచ్చు, దేశానికి మనం కీర్తి తెచ్చే స్థాయికి వెళ్ళొచ్చు. కాకపోతే ఏంటంటే చదువుకోవాలి, చదువుకుని తర్వాత మనం ఉద్యోగాలు చేసుకుని మనం ఏదన్నా చేసుకోవాలి. అంతేగాని చదువులు మానేసి సోషల్ మీడియా అవి ఇవి అని చెప్పి పక్కదోవ పట్టించి అవి ఇవి వచ్చి అంత యువత అంతా పాడైపోతున్నారు. కాబట్టి వాళ్ళు మంచిగా చదువుకుని ఒక స్టేజ్కి వస్తే ఆటోమేటిక్ గా మహిళనే కాదు ఎవరైనా సరే యువత వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడి మంచి ఉద్యోగాలు సంపాదించుకోగలరు.
రైట్. మీరు చెప్పింది చాలా బాగుంది మేడం. అంటే ఒక ఇన్స్పిరేషనల్స్ మాటలు చెప్తున్నారు. ప్రజెంట్ ఇండిపెండెంట్ గా బ్రతికే మహిళలకి ధైర్యంగా ముందుకు రావాలి. అన్ని రంగాల్లో ఉంటున్నారు మహిళలు, కానీ ఏదో ఒక భయంతో వెనుకబడిపోతున్నారు.
అన్ని రంగాల్లో మహిళలు ఉంటున్నారు. అవును.
వారికి ఏం చెప్తారు?
వారికి ఏం చెప్తా అంటే ఫస్ట్ మనము ఆర్థికంగా నిలబడాలి. మహిళ అనే ఆమె ఆర్థికంగా నిలబడితే ఆటోమేటిక్ గా ధైర్యం అనేది వస్తుంది.
ఉమ్,
ఇంకొకటి ఇంట్లో సపోర్టు.
ఉమ్,
ఒకవేళ ఇంట్లో సపోర్ట్ లేదనుకో, నేను ఎట్లా పైకి రావాలి, నేను ఎట్లా నిలబడాలనేది తను బాధపడద్దు. ఫస్ట్ ఎవ్వరు డిప్రెషన్ లోకి వెళ్ళిపోతున్నారు.
ఉమ్, ఉమ్,
ఫస్ట్ డిప్రెషన్ అనేది మానేయాలి. ఒక ఆలోచన ఎట్లుండాలంటే ఇది నేను బాధలు రాగానే అందరు డిప్రెషన్ లోకి వెళ్ళిపోతున్నారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
మహిళనే కాదు ఎవరైనా సరే, ఎప్పుడైనా సరే ఈ డిప్రెషన్ లోకి వెళ్ళిపోతే నా సమస్య తీరదు. ఎప్పుడైతే మనము ఈ ప్రాబ్లం ని ఇది మనం చేసినా మనకి ఈ ప్రాబ్లం వచ్చింది, ఈ ప్రాబ్లం నేను ఏడ్చినా పోదు, నేను ఏం చేసుకున్నా పోదు, అది అలాగే ఉంటది. ఆ దాని నుంచి బయటకు వచ్చారో అవగాహన చేసుకుని, అంటే ఎట్లా అంటే ఇప్పుడు నాకు ఈ బాధ ఉంది, నేను ఈ బాధలో నేను డిప్రెషన్ లోకి వెళ్ళిపోయి నేను సూసైడ్ చేసుకోవాలని కూడా అనుకుంటారు అందరూ.
ఉమ్,
ఇది చేసుకున్నా కూడా నాకేం ఉపయోగం లేదు నాకు అనే ఆలోచన నుంచి ఎప్పుడైతే బయటకు వస్తారో ఈ బాధలు కానీ ఏం కానీ ఏం ఉండవు. కాబట్టి మహిళ తన కాళ్ళ మీద, మహిళనే కాదు ఎవరైనా సరే వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు ధైర్యం తెచ్చుకుని ఏదైనా ప్రాబ్లం ఉన్నా కూడా ఇది ఏమంటారు ఏ ప్రాబ్లం ఉన్నా కూడా నేను నిలబడగలను, నేను సాధించగలను, నేను ఉండగలను అనేది ఒకటి గుర్తు పెట్టుకుంటే వాళ్ళు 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 ఆటోమేటిక్ గా వాళ్ళే నిలబడగలుగుతారు.
ఎస్, డెఫినెట్ గా మీ మాటలు నిజంగా ప్రతి ఒక్క ఆడియన్స్ కూడా మేడం చెప్పిన మాటలు ప్రతి వర్డ్ ని మీరు తూచా తప్పకుండా వినండి. డెఫినెట్ గా మీరు సక్సెస్ అవుతారు. Thank you madam, thank you so much మా స్టూడియోకి వచ్చి మీ యొక్క అమూల్యమైన మాటలు చెప్పినందుకు.
Thank you so much.
Thank you so much.
Thank you, thank you, thanks.